గరికపాటి గారు చాలా విషయాలే చెప్పాడు. బట్ చాలా ప్రవచనాలు కావచ్చు, వాక్యాలు కావచ్చు, ఎన్నో విషయాలు అద్భుతమైన మాటలు చెప్పాడు. అందులో కొన్ని ఈ మధ్య నేను చూడడం జరిగింది. చూసిన తర్వాత ఒక మూడు మాటలు చాలా నాకు ఆలోచింపజేశాయి అండ్ అద్భుతంగా అనిపించింది. అదేంటంటే గరికపాటి గారు ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ 10 మందిలో ఉన్నప్పుడు చూపుని జాగ్రత్తగా, నలుగురిలో ఉన్నప్పుడు మన మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనని. ఇప్పుడు ఈ విషయాలు కొత్తవి కాకపోవచ్చు, మనం ఎక్కడొక చోట ఎప్పుడొక చోట వినే ఉంటాం. ఇందులో కొత్త విషయాలు అని మనకేం అనిపించకపోవచ్చు. కాకపోతే కొంచెం ఇందులో ఈ ముఖ్యమైన మాటలలో మనం దాని యొక్క విషయాన్ని కొంచెం డీప్గా వెళ్ళి క్లారిఫికేషన్ చేసుకుంటే మనకు ఒక అంటే కన్ఫామ్గా ఒక సిచ్యువేషన్ని మనము అర్థం చేసుకున్న వాళ్ళమవుతాం. ఆ విషయాన్ని నేను ఇప్పుడు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తా. గరికపాటి గారు చెప్పిన మాటలు మన జీవితంలో, మనం బతుకుతున్న ఈ సమాజంలో ఎలా ఉపయోగపడతాయి, ఒకవేళ మనము ఇవి ఫాలో కాకపోతే ఎలాంటి ప్రమాద పరిణామాలను మనం క్రియేట్ చేసుకుంటాము, మనకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనే ఒక క్లియర్ కన్ఫర్మేషన్ నేను ఇవ్వాలనే ప్రయత్నంలో ఉన్నా. సో కొంచెం అర్థం చేసుకునే విధంగా ఆలోచిస్తే నా మాటలు అర్థమవుతాయి. ముందుగా 10 మందిలో ఉన్నప్పుడు మన చూపుని ఎందుకు ఆ మాటని మనం ఆలోచించాలంటే, ఇప్పుడు సొసైటీ అంటే సమాజంలో ఉన్న మనుషులందరూ ఐక్యత లేదా దాన్ని ఏమంటారు, రెస్పెక్ట్ ఇవ్వడం తీసుకోవడము అనే ఒక సిచ్యువేషన్స్లో ఇక్కడ ఎవరు ఉండరు. మ్యాక్సిమం ఒక ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు అంత లైట్, బట్ ఎక్కువ శాతం ఏంటంటే ఒక వ్యక్తిని పోక్ చేయడమో లేకుంటే టార్గెట్ చేయడమో లేదా ఏదైనా డిస్టర్బెన్స్ని క్రియేట్ చేయడమో అనే సిచ్యువేషన్స్లో ఉంటారు కాబట్టి, అండ్ సమాజంలో అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ యొక్క టూ సైడ్ ఆఫ్ జనరేషన్స్ కూడా తిరుగుతున్నారు కాబట్టి, ఒక 10 మందిలో మన చూపు సరిగ్గా లేకపోతే చాలా ఇబ్బందులే పడాల్సి వస్తుంది. ఎందుకంటున్నా అంటే రీసెంట్గా నేను మన వేరే కొంతమంది చెప్పడం నేను విన్నా అనమాట కొన్ని విషయాలు. ఢిల్లీ ఆర్ అదర్ స్టేట్ అంట, అదర్ ఇక్కడ కాదని యుఎస్ఏ సైడ్ అనమాట. ఒక 10-15 నిమిషాల కన్నా ఒక వ్యక్తిని కావచ్చు, ఒక అమ్మాయిని కావచ్చు, బయట తిరిగేటప్పుడు చూస్తే అది ఒక క్రైమ్ లాగా చెప్తారంట.
అట్లా. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. అందుకే మనిషి ఎప్పుడు తన పని తాను చేసుకునే విధంగా ఉండాలి. అది చాలా కష్టమైన పనే, మనం బయట తిరుగుతుంటాం కాబట్టి. ఎందుకు అనే విషయాన్ని నేను చెప్తా. ఒక వ్యక్తిని నువ్వు చూసినప్పుడు నీకు ఆటోమేటిక్గా మైండ్లో చాలా విషయాలు రన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు బయట నువ్వు వెళ్తున్నావు బయట రోడ్డు మీద, ఓకే రైట్, 10 మంది అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, ఓకే. ఒక వ్యక్తిని నువ్వు చూసినావు అనుకో, అతన్ని చూడంగానే నీకు నువ్వు వెళ్ళాల్సిన పనిని పక్కన పెట్టేసి అతన్ని చూసినప్పుడు నీకు ఏవో కొన్ని క్వశ్చన్స్, లేదంటే ఏదో ఒక మైండ్ ఎప్పుడు ఖాళీగా ఉండదు కాబట్టి, మైండ్ ఎప్పుడు ఒక డిఫరెంట్గా ఆలోచిస్తుంది కాబట్టి అవసరం లేని విషయాలను క్రియేట్ చేసుకొని ఒక సృష్టించుకునే థాట్ ప్రాసెస్ క్రియేట్ అయితే అది ఒక లిమిట్ వరకు బాగుంటాయి, లిమిట్ క్రాస్ అయితే ప్రమాదకరంగా మారుతాయి. ఎందుకంటే మనిషి మైండ్ ఎప్పుడు ఒక 10% పాజిటివ్గా థింక్ చేస్తే 90% నెగిటివ్గా క్రియేట్ అవుతూ ఉంటాయి. దానివల్లనే మనకి రోజు సమస్యలు వస్తాయి. సో అందుకే గరికపాటి గారు అన్నారు, 10 మందిలో ఉన్నప్పుడు చూపు జాగ్రత్త, అది ఎలాంటి ప్రమాదకరమైన పరిణామాలైనా సృష్టించగలదు అని. ఇంకా రెండో మాట ఏంటంటే, నలుగురిలో ఉన్నప్పుడు మన మాటలు, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం ఈ 3 పాయింట్లు. ఎందుకంటే మన నోరు అనేది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి ఏంటంటే, 4 మంచి మాటలు అంటే ఒక మంచి రిలేషన్ కావచ్చు, ఒక మంచి మాట ఉన్న చోట ఒక్క ప్రమాదపు మాట మాట్లాడితే ఆ యొక్క రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, అప్పటిదాకా కలిసి ఉన్న ఎంతో మంచి విలువైన సమయాన్ని కూడా బ్లాస్ట్ చేసే ఒక శక్తి ఉన్నది మన మాటలకి. సో అందుకే మనకి ఎంత అవసరమో అంతే మాట్లాడాలి, ఎంత తెలిస్తే అంతే మాట్లాడాలి, ఎంత అవసరమో అంతే మాట్లాడాలి. నోరుంది కదా అని మనం మాట్లాడుకుంటూ పోతే అదే నోరులో, అదే మన యొక్క మూసీ నదిలో మనం పడిపోతాం. అనేక సమస్యలు వచ్చేది నోటి మాట వల్ల కూడా. ఎందుకంటే మన నోటి మాట నుంచి వచ్చే ఎంత పాజిటివ్ అయినా చాలామందికి అర్థం కాక ఆ పాజిటివ్ మంచిగా మాట్లాడిన మాటలు కూడా నచ్చని వాళ్ళు నెగిటివ్గా మార్చేస్తారు. కాబట్టి నువ్వు ఎంత చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఎంత తక్కువ మాట్లాడాలి, ఎంత అవసరం ఉంటేనే మాట్లాడాలి అనేది చాలా చాలా చూసుకోవాలి. అక్కడ మిస్ అవుతే కష్టం ఇంకా. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల అనుబంధంలో కూడా ఒక్క మాట తొందరపాటుగా వచ్చిన మాట కావచ్చు, లేదంటే అది అపార్థం వల్ల కావచ్చు, ఏ టైప్ ఆఫ్ మాట అంటే కూల్చేస్తుంది అనమాట. ఎంత పెద్ద స్టాండర్డ్ పిల్లర్తో కట్టుకున్న నీ యొక్క రిలేషన్స్ కావచ్చు, సర్కిల్ కావచ్చు, whatever it is. So అది ఎందుకంటే నలుగురున్న చోట నువ్వు చెప్పే మాట ఒక వ్యక్తి అర్థం చేసుకోడు. ఇంకా చుట్టూ నలుగురు ఉన్న చోట వాళ్ళు ఒకలాగా అర్థం చేసుకొని ఒకలాగా క్రియేట్ చేసి అది పెంట పెంట కింద అయిపోతుంది. కాబట్టి నువ్వు మాట్లాడే ముందు కూడా ఆలోచించి అవసరం ఉన్నప్పుడు ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎంతసేపు అనేది థింక్ చేసుకొనే నువ్వు క్రాస్ చెక్ చేసుకొనే మాట్లాడాలి ఇక్కడ. లేదంటే ప్రాబ్లం మామూలుగా ఉండదు అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా కొన్ని విషయాలు, ఇంకొక పాయింట్ ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనని, ఒంటరిగా ఉన్నప్పుడు మన మైండ్ బేసికల్గా ఏం చేస్తుంది తెలుసా? పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది, పనికి మాలిన ఆ విషయాల గురించి ఆశపడుతుంటుంది, ఆలోచిస్తుంటుంది, రకరకాలుగా డిస్టర్బెన్స్ అవుతుంది. మనిషి సహజంగా ఒంటరిగా ఉన్నప్పుడు నిజమైన క్యారెక్టర్ బయటకు వస్తుంది. అలాంటి పరిస్థితిలో నువ్వు ఎంత నీ మైండ్ని కావచ్చు నువ్వు కంట్రోల్లో పెట్టుకోగలిగితేనే నీ బాడీ, నీ థాట్స్ చాలా బలంగా మారుతాయి. ఇంకొంతమంది ఒంటరిగా ఉన్నప్పుడు పనికి మాలిన విషయాల గురించి, ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి డిప్రెషన్ కావచ్చు, లేకుంటే ఏదో పక్కింటోడో ఎదురింటోడో అప్పుడు ఇప్పుడు గతం పోయిన సంవత్సరం 10 సంవత్సరాల క్రితం ఇట్లా అనే టైం వేస్ట్ డిస్కషన్స్లో పడిపోయి అంతకు మించిన ఇంకా ఊబిలోకి పడిపోయి ఆలోచిస్తారు. అదంతా అనవసరం. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంత నీ మైండ్ని కంట్రోల్లో పెట్టుకో, నీ మనసుని నీ మైండ్ని పాజిటివ్గా పెట్టుకొని యాక్చువల్గా థాట్స్ నీకు అక్కడి నుంచే వస్తాయి. కంట్రోల్ తప్పిపోయినావా కథం అయిపోయింది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ బాడీ, నీ శరీరం కావచ్చు, నీ థాట్స్ కావచ్చు, నిన్ను శాసిస్తున్నాయి. అంటే నీ కంట్రోల్ తప్పిపోయినా అంటే కంప్లీట్ ఇక నీ ఆలోచన మారిపోతుంది, నీ పనులు మారిపోతాయి, నీ పద్ధతులు మారిపోతాయి, నీ మైండ్ సెట్ మారిపోతాయి. సో ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనని నీ అదుపులో, అంటే మన కంట్రోల్లో మనం పెట్టుకోగలిగితే మన మైండ్ని కావచ్చు, మన ఆలోచనలు కావచ్చు, సరిగ్గా మనం ఉపయోగించుకోవడానికి మనం ఒక కొత్త మార్గాన్ని వెతికితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఈ 3 పాయింట్లు చాలా చాలా ముఖ్యం. 10 మందిలో ఉన్నప్పుడు మన చూపుని చాలా జాగ్రత్తగా ఉంచాలి. నలుగురిలో ఉన్నప్పుడు మన మాటల్ని చాలా చాలా ఆలోచించి మాట్లాడాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచన మన కంట్రోల్ తప్పిపోకుండా మనం చూసుకోవాలి. ఈ 3 పాయింట్లు చాలా భలేగా అనిపించినాయి. అండ్ ఈ యొక్క 3 పాయింట్లని మనం ఏ రకంగా అయినా మన జీవన విధానంలో మనం ఆలోచించుకోవచ్చు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా వదిలేస్తున్నా, బట్ ఈ 3 పాయింట్లు మన బతికే సమాజంలో ఎలాంటి ప్రమాదాన్ని క్రియేట్ చేస్తుంది అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ 3 యొక్క పాయింట్ల నుంచి మనం చాలా జాగ్రత్తగా మనము ముందుకెళ్ళొచ్చు అనే ఒక థాట్ ప్రాసెస్ నాది.